అడ్వర్టైజ్మెంట్ బోర్డుల పన్నులను ప్రభుత్వం వసూలు చేయాలని శాసన మండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. అడ్వర్టైజ్మెంట్ బోర్డుల పన్నులను ప్రభుత్వం వసూలు చేయాలని శాసన మండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరాం శాసన మండలి చైర్మన్ ద్వారా ప్రభుత్వాన్ని కోరారు. పన్నులు వసూలు చేయకపోవడం వల్ల అడ్వర్టైజ్మెంట్ రంగంలో ఉన్న చిరు వ్యాపారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని సభా దృష్టికి తీసుకువచ్చారు. గత సంవత్సరం మార్చి నెలలో పాత అడ్వర్టైజ్మెంట్ పద్ధతిని మార్చి కొత్త అడ్వర్టైజ్మెంట్ విధానాన్ని తీసుకువస్తామని ప్రభుత్వం ప్రకటించిందన్నారు. ఇందులో భాగంగా అప్పటి వరకు ఉన్న అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద పన్నులు వసూలు చేయవద్దని ఆదేశించడం వల్ల ఎంతో మంది చిరు వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. కొత్త పాలసీని తీసుకువచ్చే వరకు పాత వాటిని కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఎన్నో వ్యయ ప్రయాసలతో అడ్వర్టైజ్మెంట్ బోర్డులను ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారస్తులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారన్నారు. పన్నులు తీసుకోకపోవడం వల్ల అడ్వర్టైజ్మెంట్ బోర్డులు అనుమతి లేకుండా కొనసాగుతున్నాయని, ఈ నెపంతో వాటిని తీసివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన సభా దృష్టికి తీసుకువచ్చారు. అడ్వర్టైజ్మెంట్ బోర్డులు ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారులు పన్నులు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కొత్త విధానం తీసుకువచ్చే వరకు పాత అడ్వర్టైజ్మెంట్ బోర్డులకు నెలవారీగానైనా పన్నులు వసూలు చేయాలని కోరారు. కొత్త విధానం వచ్చిన తర్వాత ఆ ప్రకారంగా పన్నులు విధిస్తే వారు చెల్లిస్తారని ఆయన పేర్కొన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మంది అడ్వర్టైజ్మెంట్ బోర్డులపై ఆధారపడి బ్రతుకుతున్నారని సభా దృష్టికి తీసుకువచ్చారు ప్రొఫెసర్. వాళ్ల బ్రతుకు తెరువు అవకాశాలకు ఇబ్బంది కలిగించవద్దని ఆయన కోరారు.
అడ్వర్టైజ్మెంట్ విధానం గురించి ఈ అడ్వర్టైజ్మెంట్ రంగంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన సంవత్సరము మార్చి నెలలో ప్రభుత్వం పాత అడ్వర్టైజ్మెంట్ పద్ధతిని మార్చి కొత్త అడ్వర్టైజ్మెంట్ విధానాన్ని తీసుకొస్తానని ప్రకటించింది. అప్పటి వరకు ఉన్న అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద పన్నులు వసూలు చేయకండి, కొత్త వాటికి అనుమతించకండి అని చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విధానం రాలేదు. రాకపోవటం వల్ల కలుగుతున్న సమస్య ఏంటంటే, ఇప్పటికే రకరకాల ఏర్పాట్లు చేసుకొని పన్ను కట్టడానికి సిద్ధంగా ఉండి ఉన్న ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి అడ్వర్టైజ్మెంట్ బోర్డులకు ఇబ్బంది తలెత్తుతున్నది. అవి అనుమతి లేకుండా కొనసాగుతున్నాయి కాబట్టి తీసేయటానికి ఒకవైపు ప్రయత్నం జరుగుతున్నది. కానీ వీళ్ళేమో ఆ బోర్డు ఏర్పాటు చేయటానికి విపరీతంగా పెట్టుబడి పెట్టి ఉన్నారు. అందుకని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద పన్ను వసూలు చేయండి, ఆ పన్ను కొత్తగా విధానం తయారైన తర్వాత అప్పటి వరకు నెలవారీగానైనా పన్ను వసూలు చేయండి. కొత్త విధానం ఎప్పుడు వస్తే అప్పుడు ఆ విధానానికి లోబడి ఉన్న వాటికి పన్ను వేయండి. కొత్తవి ఇంకా ఏర్పాటు చేయటానికి అవకాశం ఉంటే ఆ విధానం ప్రకారం అనుమతించండి. ఇది ప్రధానంగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే దినదిన గండం నూరెళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఉన్నదాడ పరిస్థితి. అక్కడ ప్రతిరోజు భయంతో వాళ్ళు వ్యాపారం చేసుకోలేని పరిస్థితి. వేల మంది దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళ బతుకుదెరువు అవకాశాలకు ఇబ్బంది కలిగించవద్దని మీ ద్వారా కోరుతున్నా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.